నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది పట్టణాల్లో ఉండే వాళ్ళకే తెలుసు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి అంత పరిచయం లేని పండు. నాకు కూడా చిన్నతనంలో ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి, ఈ పండు గురించి నాకు కూడా అంత పెద్ద అవగాహన లేదు. ఈ డ్రాగన్ ఫ్రూటు వేసవి కాలంలో మనకు లభిస్తుంది. చూడటానికి ఆకర్షణీయంగా ఉంటుంది, అందంగా ఉంది. చూడటానికే కాదు, దీని లోపలుండే పోషక విలువలు కూడా మనకు అంత ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. దీంట్లో పీచు పదార్థం ఉంది. విటమిన్లు అయితే vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin C, vitamin E, ఖనిజ లవణాలు magnesium, iron, calcium, phosphorus, potassium ఉంటాయి. దీన్ని పండు ఇట్లా అడ్డంగా కోస్తే లోపల కండలో చిన్న చిన్న నల్లటి గింజలు ఉంటాయి. ఆ గింజలతో సహా కండం తినేసేయచ్చు, గింజలు తీయవలసిన అవసరం లేదు. స్పూన్ పెట్టుకుని ఇట్లా అడ్డంగా కోస్తే కొబ్బరి కొట్టినట్టే కొట్టేసి కొబ్బరి చిప్పలాగా వచ్చేస్తుంది. స్పూన్ పెట్టుకుని తినేసేయటమే. దీన్ని పండు తినటంతో పాటు స్మూతీ చేసుకోవచ్చు, షేక్స్, ఫ్రూట్ షేక్ చేసుకోవచ్చు, రకరకాలుగా కూడా దీన్ని వినియోగించవచ్చు. ఈ డ్రాగన్ పండుకి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటన్నిటిలో కీలకమైనది, ముఖ్యమైనది, ప్రధానమైనది డయాబెటిస్, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి ఉన్న వారికి ఇది తినటం వల్ల షుగర్ నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజు శాతము స్థిరీకరించబడుతుంది. కనుక షుగర్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు దీన్ని దొరికినప్పుడల్లా రోజుకు కనీసం ఒక డ్రాగన్ పండు తింటే షుగరు నియంత్రణకు, షుగర్ వల్ల వచ్చే అనర్థాలను చెక్ పెట్టడానికి శ్రేయస్కరము, ఆరోగ్యకరము. రెండోది, స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు బరువు తగ్గడానికి డ్రాగన్ పండు ఫ్రూటు చాలా బాగా ఉపయోగపడుతుంది.
బరువు తగ్గటం వల్ల షుగర్ కూడా ప్రయోజనమే. బరువు తగ్గటం వల్ల, పొట్టలో కొవ్వు కరగటం వల్ల షుగర్ నియంత్రణ కూడా బాగా జరుగుతుంది. అయితే స్థూలకాయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష ఉంటుంది. అది T3, T4 తగ్గినా TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి జీవితకాలం థైరాయిడ్ టాబ్లెట్లు వాడటం ద్వారా స్థూలకాయము, భారీకాయాన్ని నియంత్రించుకోవచ్చు. 3, శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. 4, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులు రాకుండా చేస్తుంది. గ్యాస్ట్రోఎంట్రైటిస్, అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, క్షయవ్యాధి, టీబీ వ్యాధి, స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకుపోయే ప్రక్రియని న్యూమోనియా అంటారు. అటువంటి వ్యాధులు రాకుండా చేస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya virus, వీటన్నిటినీ సమర్థవంతంగా తిప్పి కొడుతుంది. ఇక 5, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటుని నివారిస్తుంది. పక్షవాతాన్ని కూడా రాకుండా చేస్తుంది. పక్షవాతం అనగా కాలు చెయ్యి చచ్చుపడిపోతుంది, మూతి వంకరపోతుంది, మాట పడిపోతుంది, కంటి పైరెప్ప మూతపట్టంలో సమస్యలు వస్తాయి. 6, చర్మ సౌందర్యాన్ని, కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు ఈ డ్రాగన్ పండు తింటే మీ అందం, మీ గ్లామరు, మీ అట్రాక్షన్ రెట్టింపు అవుతుంది. ఇక వృద్ధాప్య ఛాయలు ముఖం మీద ముడతలు రావటం వల్ల, చర్మం మీద ముడతలు రావటం వల్ల ముసలితనం కనపడుతుంది. వృద్ధాప్యం కనపడకుండా, ముడతలు రాకుండా ముఖంపై, చర్మంపై ఉండాలంటే డ్రాగన్ పండు తింటే యవ్వనాన్ని కాపాడుతుంది. ముఖం మీద మొటిమలు రాకుండా చేయటంలో క్రియాశీలకంగా పనిచేస్తుందని గమనించండి. 7, రక్తహీనతని నివారిస్తుంది.
నెలసరి సమయంలో, పీరియడ్ సమయంలో రక్తం పోవటం వల్ల రక్తహీనత వస్తుంది. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు రక్తహీనత ఉంటుంది. కనుక మహిళలకు చాలా క్రియాశీలకం. పిల్లలకి పొట్టలో పురుగులు ఉండటం వల్ల రక్తహీనత ఉంటుంది. డ్రాగన్ పండు తినిపించండి. దీంట్లో ఉండే ఐరన్ ప్రభావం వల్ల ఎముక మూలుగు నుంచి రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి పెరిగి హిమోగ్లోబిన్ శాతం 10 కంటే పెరుగుతుంది. 8 ఎముక పెళుసుదనాన్ని నివారిస్తుంది. వృద్ధాప్యంలో ఎముక బలహీనపడటం వల్ల నడుస్తూ నడుస్తూ ఉండగానే దెబ్బ తగలకుండానే తుంటి ఎముక ఇరిగిపోతుంది. తుంటి ఎముక ఇరిగిపోతే పెద్ద ఆపరేషన్ చేయాలి. ఇది దృఢత్వాన్ని పెంచి ఎముకలు సులభంగా ఎరగకుండా నివారిస్తుంది. నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి నివారిస్తూ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతాన్ని కూడా రాకుండా చేస్తుంది. 9 కంటి చూపుని మెరుగుపరిచి రేజీకటి లేకుండా చేసి శుక్లాలు త్వరితగతిన రాకుండా చేస్తుంది. శుక్లం అంటే క్యాట్రాక్ట్. 10 జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. మలబద్ధకాన్ని నివారించడానికి దీంట్లో ఉండే పీచు కీలకం. మలబద్ధకం వల్లనే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ వస్తాయి. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కల రూపాన కానీ, దారగా కానీ, పిచికారి కొట్టినట్టు కానీ రక్తం పడుతుంది. ఎప్పుడైతే ఈ పండు తిని మలబద్ధకం నివారించబడిందో పైల్స్ ఆటోమేటిక్గా అదృశ్యమైపోతాయి. కనుక ఈ అందంగా ఉండే డ్రాగన్ పండు ఇది తినటం వల్ల పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరికీ మేలు చేస్తుంది. పైగా ఇది కేవలం ఎక్కువగా వేసవి సమయంలోనే లభిస్తుంది. డ్రాగన్ పండు కనిపిస్తే వదలద్దు. ఎర్రగా రోడ్డు పక్కన తోపుడు బళ్ళపై పెట్టి అమ్ముతూ ఉంటారు. తప్పకుండా డ్రాగన్ పండు కేవలం పట్టణవాసులే కాకుండా గ్రామీణ వాసులు కూడా పట్టణం వచ్చినప్పుడు ఈ పండు కనిపిస్తే కొని తీసుకువెళ్ళండి. ఇదేమంత త్వరగా చెడిపోదు. బయట పెట్టినా కూడా వారం రోజుల పాటు ఏం కుళ్ళిపోదు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా కనీసం వారం రోజులు నిలవండి, అది మనకు ఎంతో మేలు చేస్తుంది. ఇది డ్రాగన్ పండు వాడండి. ఎప్పుడూ మనకు దొరుకుతున్నాయి కానీ ఒకే రకం అరటిపళ్ళు, మామిడి పళ్ళే కాదు. మనకు ప్రకృతిలో లభించే ప్రతి ఒక్క పండు తింటే మన ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్యానికి దూరంగా ఉండవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.